ఓకే.
అదే నాకు తెలుసురా మొత్తం అని అన్నాడు సార్. పెళ్ళి అయిపోయింది కదా వస్తావులేరా అట్లుంటుందా అన్నాడు. అప్పుడు వయసులు అంటే నువ్వు పోయినావు, అవకాశాలు ఉన్నావు, కానీ బాధ్యతలు ఇట్నే ఉంటాయి రా అని చెప్పి అన్నాడు సార్. కానీ మళ్ళీ నాకు ఎందుకో రెండు నెలలు మూడు నెలలు చేసింది సార్. చేసినాక మళ్ళీ ఇది మంది కాదురా అనిపించింది. లేదు సినిమా చేయాలా అని చెప్పి బయటకు వచ్చి అప్పుడు ఈటీవీలో నా ఫ్రెండ్ ఉంటాడు సార్ తన్మయ అన్న అని. సో ఆ అన్నకి చెప్పిన, మళ్ళీ వేనన్న కూడా ఇటు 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 వేనన్న ఇటు ఇటు నుంచి ఇటు, సో ఇద్దరికి ఇలా అటు ఇటు తిరుగుతా ఉంటే అప్పుడు నా డెమో ఈటీవీ తన్మయన్న ద్వారా ఈటీవీ పోయింది సార్. ఇటు వేనన్న ద్వారా ఇటు ఇటు వచ్చింది. సో ఇద్దరు కలిపి ఒకటే డెమో. అరే ఒకటే మనిషి అంటే అవునంటే లేదు లేదు ఈ కథ ఇంకో కథ ఉంటుంది సార్ నాకు ఆడ, అది వాళ్ళకి మస్తు నచ్చింది. అది కాదు వేనన్న ఏంటంటే అది కాదు ఫస్ట్ దీంతో పోదాం, దీంట్లో ఒక అది ఉంటుంది లవ్, ఇదే లవ్ స్టోరీ తోటి పోతే బెస్ట్ అని చెప్పి ఫస్ట్ అని చెప్పి దీన్ని దీన్ని చేసినాను సార్.
ప్రమోట్ చేశారు,
అట్లా ఇది వచ్చింది. నా భార్య వచ్చిన వేళ విశేషం.
ఆవిడే మీకు ఆవిడే మీకు లక్కీ
యా సార్, మామూలు లక్ కాదు సార్, నిజంగా సార్.
లక్కీ మాస్కెట్ కానీ ఆవిడ పాపం నిజంగా మిమ్మల్ని చాలా అమాయకత్వంగా మ్యారేజ్ చేసుకుని
నిజంగా సార్, నిజంగా సార్, నిజంగా సార్.
ఆవిడ సుడిగుండంలో దిగిపోయింది వచ్చి.
చాలా సార్లు ఇబ్బంది పడ్డాం సార్. అంటే మీకు తెలవంది ఉంటుంది సార్ సినిమా కష్టాలు, ఏ దానికైనా సరే కొంచెం ఏమంటారు సాక్రిఫైస్ చేసేది ప్రతిదీ. అట్లా ఒక ఆరు నెలలు నాకు మంచిగా కనెక్ట్ అయిపోయాయి సార్. ఇంటికి పోయి పెడదామంటే మళ్ళా అరే ఎందుకు పిల్ల పిల్లని పిల్లని జాతలేక నువ్వు ఇంట్లో పెట్టినా అంటారు. సో ఇవన్నీ ఎందుకు అని చెప్పి నాకని ఉంచుకున్నా, నేనే ఏదన్నా నేనే చూసుకుంటా అని చెప్పి.
ఏం చూసుకుంటారు అసలు అక్కడ వర్క్ లేకపోతే?
అందుకనే మళ్ళీ బర్కత్పురా జాయిన్ అయ్యాను సార్ ఆ ఆఫీస్ కాడ. ఇవన్నీ అవుతానే అందుకనే జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత అది అటు చేసుకుంటే ఇటు ఇటు ఏమంటారు ట్రయల్స్ చేసుకుంటా అప్పుడు
నిజంగా ఆవిడ అమాయకత్వమే మీ అదృష్టం.
నిజంగా సార్ నిజంగా సార్.
కదా, చాలా ఆ ఆరు నెలలు ఏడు నెలలు మీరు డైరెక్టర్గా ఈటీవీకి వేణు గారికి మీరు కనెక్ట్ అవ్వకముందు ఆ మధ్యలో అది చాలా దారుణమైన టైం కదా.
అవును సార్, వన్ ఇయర్ నిజంగా సార్.
సినిమాకి వెళ్ళడానికి ఉండదు, డబ్బులు ఉండవు కదా.
నిజంగా సార్, అసలు దేనికి లేవు సార్ నా పిల్లలకి హ్యాట్సాప్ చెప్పినా ఏం చేసినా తక్కువ సార్.
కదా. అంతేనా?
Yeah sir.
ఓ పని చేయండి, మీ ఊర్లో గుడి కట్టేయండి. నిజంగా I really I congratulate her really. నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆవిడకి.
సార్ సార్
ఎందుకంటే ఆవిడ తాలూకా నమ్మకం అనండి, అమాయకత్వం అనండి, ఏమనండి.
సార్ ఇంకోటి చెప్పనా సార్? అయితే ఏమనేదంటే ఈ సినిమా అంటే భయం అయ్యే సార్ లాస్ట్లో లాస్ట్ మూమెంట్లో ఏమవుతుందో ఏమవుతుందో అంటే ఒకటే మాట అనేది సార్, నీకెందుకు నువ్వు ఎందుకు భయపడతాను, సినిమా మంచిగా ఉన్నది, ఆడుతుంది, కష్టపడ్డు, గెలుస్తావు, ఎందుకు భయపడతాను? అప్పుడు బీపీ వచ్చింది సార్ నాకు.
ఉమ్.
బీపీ టాబ్లెట్లు వేసుకునేందుకు కొంచెం ఆలోచించి ఆలోచించి కళ్ళు తిరుగుతాయి కదా సార్.
అవును కదా.
బీపీ వచ్చినప్పుడు నువ్వు ఆగు అసలు ఎందుకు ఆలోచిస్తాను అని చెప్పి తిట్టుకుంటుండే సార్. ఎక్కువ సినిమా గురించి ఆలోచించకు, ఆడుతుంది అని నమ్మకంతో ఉండు అనేది అంత మోరల్ సపోర్ట్ ఇచ్చేది సార్.
ఉమ్. గ్రేట్.
మామూలుగా Yeah sir.
చదువుకున్నారు ఆవిడ ఏమైనా? ఏం చదువుకున్నారు?
M B A sir.
ఓ ఇంకేమి, ఎంబీఏ చదువుకుంటే కొంచెం ఆ మెంటల్ క్యాలిబర్ ఉంటుంది కదా, మెంటల్ Calibre.
Yeah sir.
Okay, అసలు అంటే ఉమ్, ఎన్నైనా దాటారు మొత్తానికి.
నిజంగా సార్.
నిజంగా దాటి ఇది ఈ వైతరిని దాటడం చాలా కష్టం.
నిజంగా సార్.
అది అదే నేను ఇ- ఇవే తెలియాలి అందరికీ.
యా
ఎందుకంటే మీరు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేసి ఇక్కడ వరకు వచ్చారు అన్నది. కొంతమంది ఇబ్బందులకు భయపడి పారిపోవడము.
నిజంగా
చిరంజీవి గారు చెప్పారు, ఆఖరి వరకు నిలబడి తేల్చుకోండి సినిమా ఇండస్ట్రీలో.
బాబా.
మధ్యలో జరగలేదని, అక్కడెక్కడో కుదరలేదని, ఇల్లు ఇక్కడ ఎక్కడో దొరకలేదని గాబరా పడిపోవద్దు. ఆఖరి వరకు ఆఖరి వరకు నిలబడి తేల్చుకోండి అని చిరంజీవి గారి వీడియో ఉంటుంది, చాలా ఫేమస్ వీడియో అది.
Sir sir
ఉమ్, అది మీరు చేసింది.
యా సార్.
మీరు వెనకపోయినా చిరంజీవి గారు చెప్పింది చేశారు.
అవును సార్, <laughs> అవును సార్, నిజంగా సార్.
కానీ ఈ కథని మీరు తెరకెక్కించాలని, ఇది నిజంగా జరిగింది, మీరెవరు ప్రెస్ మీట్లో కూడా చెప్పలేకపోయారు అసలు నోరు విప్పి.
అవును.
ఎందుకంటే అదే కదా దానిలో స్ట్రాంగ్ ట్రిగ్గరింగ్ పాయింట్ అదేగా.
అవును సార్.
అమ్మాయికి ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చేయడం అన్నది.
అవును సార్.
అది ఎక్కడ మీ ఊర్లో జరిగిందండి?
ఆ, మా ఊరు కాదు సార్, మా నియోజకవర్గంలో పరిధిలో జరిగింది సార్ అది.
ఉమ్,
అది కొంచెం ఒక కొ- కొంత కొన్ని కొందరు మనుషుల వల్ల తెలిసింది నాకు.
ఉమ్,
అంటే అప్పుడు నేను పోరగానే కొంచెం పెద్దోళ్ళు, మా చుట్టుపక్కల పెద్దోళ్ళ వల్ల నాకు తెలిసింది.
ఉమ్,
అరే ఏంది ఇది, నేను అంటే అప్పుడు మనకు తెలియదు. ఆ, నేను ఇప్పుడు సార్ ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్లో మనకేం తెలుసు సార్, గై మన పోరగాళ్ళం పట్టించుకోలేదు. సో తర్వాత ఏంటంటే రెండు వేల పదహారులో చెప్పాను కదా సార్, నేను వచ్చినాక వన్ ఇయర్ తర్వాత ఇది అరే వచ్చిన ఏంది కథ రాయాలి అప్పుడు సార్. అప్పుడు నాగరాజు మంజీలో ఉంటాడు కదా సార్ మనకి సై- మన ఫ్యాండ్రీ సినిమా ఉంటుంది సార్.
అవును.
ఆ డైరెక్టర్తో ఒక సినిమా చూసాను సార్ నేను.
ఉమ్,
ఇట్లనే సినిమాలు యూట్యూబ్లో చూసుకుంటూ పోతా అంటే ఫ్యాండ్రీ అనే సినిమా చూసాను సార్. అది క్రేజీ ఉన్నది సార్ అసలు ఆ సినిమా. ఏంటంటే ఇట్లా కూడా సినిమాలు ఇస్తారా అనిపించింది సార్.
ఉమ్,
అంటే ఆ, మన ఊళ్ళో బతికే మనుషులకి ఊళ్ళో వాళ్ళకి దగ్గర ఉన్నది అది. ఇట్- ఈయన ఇట్లనే ఉంటారు కదా ఊళ్ళో, ఇది వీళ్ళ కూడా కథలే కదా అని చెప్పి అప్పుడు అనిపించింది. అరే ఇదేదో ఇట్లా అంటే ఇది కదా వాస్తవం, ఇది కదా జీవనం విధానం అని చెప్పి అనిపించింది సార్. అప్పుడు మళ్ళీ పోయి ఏమంటే ఆ, నేను అనుకున్న అప్పుడు నాకు అనిపి నా చిన్నతనంలో జరిగింది కదా సార్, దాన్ని పెద్ద మనుషులు ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళని అడిగిన, ఏంది కథ అంటే అవును ఇది అని అన్నారు.
అవును.
అమ్మ ఇది అని చెప్పి ఆ లైన్ రా- ఆ- ఆ క్లైమాక్స్ ఒకటి ఉన్నది సార్. క్లైమాక్స్ ఒకటే నాకు అన్నది.
ఒక్కటే ఉంది మీ దగ్గర.
మిగతా అంతా మళ్ళీ నేనే రాసుకున్నా సార్.
రాసుకున్నా. ఉమ్.
అట్లా.
వాళ్ళు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరినైనా కలిసారండి?
నేను వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు సార్.
ఉమ్.
వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళ అన్నదమ్ముళ్ళు అంటే వాళ్ళ వాళ్ళందరూ లేరు సార్ ఇప్పుడు.
వాళ్ళ నాన్న?
ముసలి వాళ్ళు అందరూ చనిపోయారు.
ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చిన
ఆ, వాళ్ళ వాళ్ళందరూ పోయారు సార్.
ఉమ్.
వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు అంతే. వాళ్ళ అన్నదమ్ముళ్ళు అంటే ఇక తమ్ముళ్ళు.
అంటే కులాలు అండి లేకపోతే కుల కుల
లేదు లేదు, ఒ- ఒ- ఒకటే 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 దాంట్లో సార్ అది. ఒకటే క్యాస్ట్.
ఒకటే క్యాస్ట్.
ఒకటే అయినా ఒకటే క్యాస్ట్లో జరిగింది సార్ ఇది.
అయినా
వాళ్ళు సేమ్ కానీ అలానే ఇది జరిగింది. సో నాకు అది కారణం ఇదే జాబు.
కారణం? ఇగోవా? జాబ్ లేకపోవడం.
అంతే.
ఉమ్.
సో అట్లా మా అనుకున్నా అది ఒకటే దాంట్లో కూడా ఇది ఉన్నదా అనిపించింది సార్.
అదే ఒకే కులంలో.
ఒకటే దాంట్లో కూడా ఇది ఉన్నదా అంటే మ్ బయట చూస్తే ఆ అగ్ర కులాలు బీద కులాలు అంటే అరే ఏమో ఇళ్ళ కూడా ఇది ఉన్నదా అరవై అనిపించింది నాకు. ఆహా సంథింగ్ అని చెప్పి ఇది ఫ్రెష్గా ఉంటది అంటే వీళ్ళ దాంట్లో కూడా వీళ్ళకు ఉన్నాయని చెప్పి అప్పుడు ఇది రాసుకున్నా sir.
Same.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.